ఒకసారి చూడొచ్చు, రచ్చ ఎక్కడ మొదలైందంటే ఇగో ఇక్కడ మొదలైంది. ఏంటి, 2 లక్షల రుణమాఫీ అన్నదాతల రుణముక్తి ఫండ్గా రైతన్న మొఖాలలో చిరునవ్వుగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్న సర్కార్, ప్రజల హరికృష్ణ యువసేన సిద్దిపేట అంటూ ఒకటి పెట్టుకున్నారు. సారీ, హరికృష్ణ పూజాలు అనుకుంటుంది. దమ్ముంటే రాజీనామా చేయి, రుణమాఫీ అయిపోయే, నీ రాజీనామా ఏడపోయే, అగ్గిపెట్ట హరీష్ రావు అంటూ కూడా ఇదొకటి బ్యానర్ పెట్టారు. అయితే నేనేమంటున్నానంటే నిజానికి ప్రభుత్వం మరి ఇప్పుడు బ్యానర్లు పెట్టాలంటే నాకు తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల ఇల్లు, ఎమ్మెల్యేల ఇల్లులు కూడా కనబడవేమో. ఎందుకంటే 6 గ్యారంటీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని ఎట్లా మోసం చేసింది, 6 గ్యారంటీలను ఇస్తా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా ఒక్కసారి లెక్కేసుకుందాం. మనం చెప్పే అంశానికి సంబంధించి ఒకసారి లెక్కేద్దాం. ఏంది అంటే ఈ ఫ్లెక్సీల ఎపిసోడ్కు ఎందుకు ఇంతలా రాద్ధాంతం చేస్తున్నారు అనేది ఒకసారి మనం ఆలోచించాలి. రుణమాఫీ అనేది 2 లక్షల రుణమాఫీ అనేది ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా మాకు కాలేదు అనే వాదన వినబడుతుంది తప్ప మాకు రుణమాఫీ జరిగింది అనేది ఎక్కడా కూడా వినిపించదు. అంటే కొన్ని చోట్ల కొంతమందికి రైతులకు అయింది, కానీ పూర్తి స్థాయిలో కూడా కాని పరిస్థితి కనబడుతుంది. 100లో కేవలం 30% మందికి అయితే అది దేనికి ప్రయోజనం, దేనికి సంకేతం? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 2023 డిసెంబర్ 9వ తారీఖున రుణమాఫీ చేస్తామని చెప్పినప్పుడు ఎన్ని ఫ్లెక్సీలు వేయాల్సి ఉంటుంది? కేవలం మేము అధికారంలోకి వచ్చిన 100 రోజులలోనే గ్యారంటీ హామీలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరుస్తామన్నప్పుడు నెరవేర్చలేదు. ఇప్పటికీ దాదాపుగా 8 నెలలు అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. 8 నెలల కాలం నుంచి కూడా కాలేదు అంటే ఇప్పుడు ఎన్ని ఫ్లెక్సీలు వేయాలి? హైదరాబాదులో కాంగ్రెస్ పార్టీ నేతలు ఇళ్లకెళ్ళి బయటికి రాకుండా, అది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, మొత్తం పరద చుట్టినట్టు పూర్తి స్థాయిలో ఫ్లెక్సీలతోని చుట్టాల్సి ఉంటుంది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో రుణమాఫీ అనేది జరగలేదు కాబట్టి. వీళ్ళు 100 రోజులలో పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలను అమలు చేస్తామన్నారు కాబట్టి, 6 గ్యారంటీలను మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. క్లియర్ 6 గ్యారంటీలు 13 అంశాలకు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఏమని చెప్పిలు, కేవలం మేము వచ్చిన 100 రోజులలోనే అమలు చేస్తామని చెప్పిలు. మరి 100 రోజులలో అమలు చేయలేదు కాబట్టి ఇప్పుడు మేము ఎన్ని పోస్టర్లు వేయాలి?
తెలంగాణ ప్రాంత సాధారణ పౌరుడిగా అడుగుతున్నా. ఇప్పుడు ఎన్ని ఫ్లెక్సీలు వేద్దాం. ఇక్కడ తన్నీరు హరీష్ రావు మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారి ఫోటో వేసిలు. హరీష్ రావు అసలు ఏమన్నాడు? 6 గ్యారంటీలు 13 అంశాలు, దానితో పాటు రైతులందరికీ రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిండు. క్లియర్ కట్ అది. మరి 6 గ్యారంటీలు ఏడైనాయి, 13 అంశాలు ఏడైనాయి, దానితో పాటుగా మరీ ముఖ్యంగా రుణమాఫీ ఎక్కడైంది? అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఓ ప్లేస్ డిసైడ్ చేసినా అక్కడికి వస్తా అని చెప్పింది కదా. అంటే మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ 2023లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేవలం డిసెంబర్ 9వ తారీఖు గిట్లెళ్ళి గట్ల పోయి తెచ్చుకోర్రి అని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసింది, తెలంగాణ నిరుద్యోగులను మోసం చేసింది. ఫిబ్రవరికి సంబంధించిన మీకు అన్ని రకాల పోస్టులు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మోసం చేసింది. దానితో పాటుగా విద్యార్థులకు విద్యా కార్డు ఇస్తా అని మోసం చేసింది. రైతులకు పెట్టుబడి సాయం 17,000 ఇస్తా అని మోసం చేసింది. దానితో పాటుగా ఒక్కటా రెండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసాలు గోసాలు చెప్తే అసలు ఇక ఫ్లెక్సీలకు సంబంధించి నాకు తెలిసి తెలంగాణలో స్థలం అనేది ఎక్కడా సరిపోదేమో. బహుశా మీరు ఎక్కడనైనా చూడరి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్లెక్సీలు వేయదలుచుకుంటే, వెయ్యాలి అనుకుంటే శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా, అయ్యా మీరు 100 రోజులలో 6 గ్యారంటీలు 13 అంశాలను మీరు ఏది నెరవేరుస్తా అని చెప్పి ఇప్పటికీ 8 నెలలు పూర్తయింది, మీరు పూర్తి స్థాయిలో కూడా అమలు చేయలేదు కాబట్టి మిమ్మల్ని మీరు రాజీనామా చేయండి అంటూ మేము లేఖలు రాసి మీకు పోస్టులు వేస్తే తెలంగాణలో ఉన్న 4 కోట్ల మందిలో దాదాపుగా ఒక 2 కోట్ల మంది అన్న వేయగలిగితే నీ పరిస్థితి ఏంది? కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది? రాజీనామా చేయమని ఎమ్మెల్యేలకు గనక మేము లెటర్ రాసి పంపిస్తే పరిస్థితి ఏంది అంటున్నా. దానితో పాటుగా ఇంకొక అంశం కూడా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా. ఇక్కడ ప్రధానంగా కూడా ఆలోచించాల్సింది, వీళ్ళు కేవలం 100 రోజులలోనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పిళ్ళు. 6 గ్యారంటీలను అమలు చేయకపోగా వీళ్ళు చేసింది ఏంటి? కేవలం ఒక బస్సు, ఉచిత బస్సు అనేది ఒకటి చేసిళ్ళు. ఆ బస్సు పరిస్థితి ఎట్లున్నదో కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఆ బస్సు పరిస్థితి ఎట్లున్నదో కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ బస్సుల పరిస్థితి ఎట్లున్నది, ఏమైంది, ఆ బస్సులు ఏడిపోయినాయి, ఎక్కడ ఉంటున్నది, ఆ బస్సు పరిస్థితి ఏంది, ఏం కథ అనేది ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు అనేది కూడా చెప్తా నేను, ఎందుకు ఏంటి అనేది. ఫ్రీ బస్సు పేరుతోని జరిగింది ఎంత కుట్ర అనేది కూడా మీకు చెప్తా. తెలంగాణ ప్రాంత బిడ్డలను రేవంత్ సర్కార్ ఎంత దారుణంగా మోసం చేస్తున్నది, ఎట్లా మోసం చేస్తున్నది అనేది ఒకసారి క్లియర్ కట్గా మీరే వినాలే, మీరే చెప్పాలి న్యాయం. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మేము 6 గ్యారంటీలు అమలు చేసినాం, మాది కాంగ్రెస్ ప్రభుత్వం, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ లేకపోతే వాళ్ళ తాతల ముత్తాతల అన్నీ తీసుకొచ్చి తెలంగాణలో ఆ సెక్రటరియట్ ముంగట ఫోటోలు పెడతా అంటే మేము ఊరుకునే పరిస్థితి లేదు.
ఇక్కడ ఫ్లెక్సీలు వేయాల్సింది ఏంది అంటే క్లియర్ కట్గా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి వాళ్ళ ఇంటి ముంగట ఫ్లెక్సీలు వేయాలి, హైదరాబాద్ నగరం మొత్తం ఫ్లెక్సీలు వేయాలి. 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేయకపోగా రుణమాఫీలో అస్తవ్యస్తంగా అమలు చేసి రైతాంగాన్ని మొత్తాన్ని కూడా ఏంది అంటే ధర్నాలు రాస్తోరోకో చేసే పరిస్థితికి తీసుకొచ్చిండు. రైతు అనే వ్యక్తి తన పంట పొలంలో ఉండాల్సిన వ్యక్తి ఈరోజు రోడ్ల మీద నిల్చొని ఏంది అగ్రికల్చర్ ఆఫీసర్ అని, లేకపోతే బ్యాంకుల సుట్టని, ఎమ్మెల్యేల సుట్టని, మంత్రుల సుట్టని తిరుగుతూ తిరుగుతూ తన కాళ్ళకున్న చెప్పులు అరిగేటట్టు తిరుగుతుండు. వీళ్ళకి ఏం తెలుసు? ఏసీలలో రాజభోగాలు అనుభవించే ఎమ్మెల్యేలకేం తెలుసు, మంత్రులకేం తెలుసు, ముఖ్యమంత్రికి ఏం తెలుసు అండి? మీ మీద ఫ్లెక్సీలు వేయదలుచుకుంటే మేము ఎన్ని వేయదలుచుకోవచ్చు?